ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. శ్రీకృష్ణ శతకం తత్వామృతం రచన శ్రీ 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 కవీశ్వరానంద స్వామి. ఈ పుస్తకం భగవానునికి అంకితం ఇవ్వడం జరిగింది. శ్రీధవునకు మాధవునకు భూధవునకు యాదవునకు బుధతోషునకు గోధవునకు మోహన మురళీధవునకు సత్యసుందరీ నాధునకు ఈ కృష్ణ శతకం సమర్పించబడినది. శ్రీకృష్ణ పరంధామ నాకాధిప వినుత చరణ నాగశయన హే లోకోత్తర భానోదయ శ్రీకర కరుణాలవాల చిద్ఘన కృష్ణ. మన్ననగల నీ చరితల సున్నాయొనరించి సత్యసుందర శివముల్ మన్నవ ఎవియో కథలను నిన్నొక పరమాత్మయంచు నిలుపరే కృష్ణ. శ్రీ పరసత్యాళ్ల పురీస పరమాత్మ సుభక్త శరణ స్థుతి నీపై పద్యావళి నుడివెద నైపుణి పురుషార్థకాంక్షినై శ్రీకృష్ణ. అర్ధాంగినందరిని విడి పార్థుడే నా మిత్రుడంచు భావించితివే, ఏ స్వార్థంబున్నదే నీకు పరార్థము దప్ప యుగ యుగములందున కృష్ణ. ఘనసిరులు ఉన్నత పదవులు కని గారవ యవ్వనముల కన్నును మిన్ను కనకుందురంధజనులన చిన్ననాటి సుదామునేమి చేకురి కృష్ణ.
అని శస్త్రము పట్టగబోనని మున్నని చక్రమెత్తి తల భీష్ముని దంపనురుకవు. అని శస్త్రము పట్టగబోనని మున్నని చక్రమెత్తి తల భీష్ చక్రమెత్తితివి అల భీష్ముని చంపనురుకవు. పార్థు కావగ ఘన విక్రమ ధర్మబుద్ధిగావో కృష్ణా. అకలంక చరిత పరసతి సుకలాలసుడీవటంచు చొప్పెరుగక శ్రీ సుకునోటం జెప్పించిరి అకట పరీక్షితు స్వబుద్ధి కంటెను కృష్ణా. సాందీపని సద్గురువుగా పొందిన నీ జన్మమెంత పుణ్యప్రదము, సుందర సర్వజ్ఞత్వము అందున నీ సాటి నీవ అగుదువు కృష్ణ. ఆదర్శ పురుషోత్తమ ఆదర్శ పురుషోత్తమ నీ దర్శన భాగ్యమంద నిను మది గొలుతున్ రాజేమయ నీ సత్కృప పాదుగ నా మీద జూప వర్ధిలు కృష్ణ. అగణిత విద్యావేత్తవు జగమందు పరోపకార చరితాంశముగా భగవద్గీతను వినిచితివి సుగుణాధిక నిర్వికార స్తోత్రము కృష్ణ. అతి పావనుడు అత్యుజ్వలుడు అతి సర్వగుణాశ్రయుండు అభ్యున్నతుడు ఇట్లతి సుందర రూపుండవు అతులిత గుణతృష్ణ శ్యామలాకృతి కృష్ణ. హరిహరి మర్యాదలు చెడి నిరంకుశ కవీంద్రులెల్ల నినుగూర్చి రచించిరి పెక్క శ్లీలురునై దురాగ్రహముకు గురిగారే దుష్టులు కృష్ణ. మూడవ నేత్రము సంగిన వాడవు గద విశ్వరూప భావన ఎందున్ క్రీడికి ధృతరాష్ట్రునకును వేడగ చూపితివి ధర్మవేత్తవు కృష్ణ. పరిణయ రుక్మిణియుండగా పురాణ కల్పనముల కట బుట్టిరి గద ఇద్దరు సతులు యనమండుగురు అత్తరి మరి పదునారు వేల తరుణులు కృష్ణ. భాగవతాది పురాణులు నీ గుణ వ్యక్తిత్వ టీవి నిర్దోషతకున్ లోగొనక పాడు కావు వాగర్థములన్నీ విడిచి వ్రాతలు కృష్ణ.
సుమహర్షి దయానందుడు విమలమ్మగు నీ చరిత్ర విభవం అత్యుత్తమమని ఘోషించే మతి భ్రమణంబుల బాపే దివ్య భాషల కృష్ణ. జయము నిన్ను విలోకింపగ దయానిధివి సంయమ గుణ ధర్మాత్ముడవున్ స్వయమాత్మ పరబ్రహ్మవు అయదార్థమికేలయగు మురాంతక కృష్ణ. వ్యక్తిత్వమలౌకికమై వ్యక్తమగు పురాణ కథలు భారత కథలున్ వ్యక్తిత్వము లౌకికమై వ్యక్తమగు వివేక దృష్టి వడసిన కృష్ణ. పాలున్ బెరుగును వెన్నయు బాలుడవై దొంగిలి తిని బాహాటముగా స్త్రీల ఒలువలంగుని సనుదేలయ తనుభావమంటనీయమి కృష్ణ. స్థూలాత్మదేహయోగులు వాలాయము నింగికెగిరి పక్షీంద్రునటుల్ నీలాకాశ విహారులుగా తేలుదురే సూక్ష్మదేహి తిరువది కృష్ణ. దేవుని మాయకు జీవులు వావిరి సంసారవార్ధి వర్తిలుచుండున్ సేవించు భక్తి కుదిరిన శ్రీ విభుడగు నిన్ను చేరు సిద్ధికి కృష్ణ. స్మరణీయ మహాత్ముల గల చరితల వాస్తవము తెలుప శాస్త్రముల ఎడన్ గురునీతి భక్తి శ్రద్ధలు మరి పున్నమి వెన్నెలట్లు మనుగద కృష్ణ. అనుకూలము ప్రతికూలము ఘన చిత్తము వంచి మంచి కట్టడి జయయన్ కనుగొనుము భవ విముక్తిని వినయోన్నతి చక్రిపదము విడువక కృష్ణ. నీ పెండ్లి రాజసంబై నీ పెండ్లి రాక్షసంబై సాఫల్యత రుక్మిణి సతి సంతోషించన్ ఆపత్సాగరముడుపగ శ్రీ పరమాత్ముడవు విశ్వచేతన కృష్ణ. సుచరిత్రుండవు వినాశాయ చ దుష్కృతాం ప్రతిజ్ఞానుసవనము వ్రేల్చుచు కంస జరాసంధుల శుచిరహితుల చంపితేమి సూత్రము కృష్ణ. ఇహ పరభావద్విగతులు ఇహమున ఇత్తనుగునందే ఎసగుచునుండున్ బహుధా ఆశ్చర్యకరము రహస్యమిది జన్మ కర్మరహితము కృష్ణ.
ధర్మసుతుజూద తృష్ణయ కర్మంబుల కట్టి కుడిపే కానన శ్రమలం దుర్మతి దుర్యోధనుతో నిర్మోహము చేసి శాంతి నెలకొను కృష్ణ. దుష్ట చతుష్టయ పాలన ద్రష్టలు కృప తాత గురులు ఉదాసీనులనన్ నష్టపరిచిత వారిని వ్యష్టిపరత ధర్మరక్ష వర్ధిల కృష్ణ. పరమేశుని భిన్నత్వము పురాణమత కల్పనముల పుట్టుందే ఘనుల్ దురిత భవవార్ధులంబడ స్థిరు అవ్యయు అచలునెవడు తెలియును కృష్ణ. ఆదర్శములివియేనియు వైదికముగ చాటనెంచి బ్రతుకొరులకునై మోదమున సమర్పించిన సూదంట్రాయి విద్యగాన సుకృతివి కృష్ణ.